Hi friends, welcome back to my channel. నేను మీ అమైరా. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాము. మేము నయాగరా ఫాల్స్కి వెళ్తున్నాం అని అనుకుంటున్నాం. నయాగరా ఫాల్స్ ట్రిప్ లోంచి నేను చాలా ఎక్సైటెడ్ ఉన్నా. ఇండియా నుంచి మా అమ్మమ్మ మా తాతయ్య వచ్చారు. సో మేము అక్కడికి తీసుకెళ్తున్నాం. నా బ్యాగ్స్ ప్యాకింగ్లో స్టార్ట్ చేద్దాం. నేను ఇప్పుడే వచ్చేస్తా. రూమ్ రూమ్ రూమ్, ఇది నా రైడ్ ఆన్ సూట్ కేస్. నాకు ఈ సూట్ కేస్ నచ్చుతుంది. ఎందుకు తెలుసా? ఇది పీపుల్ ఎక్కొచ్చు, రిలాక్స్ చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. నేను దీని మీద కూర్చుంటే మా మమ్మీ ఎక్కడైనా తీసుకెళ్తుంది ఎయిర్పోర్ట్లో. ఇది నా సూట్ కేస్. మేము ప్యాక్ చేద్దాం. ఇది నా ఫేవరెట్ క్లోత్స్. నేను నా నైట్ డ్రెస్ కూడా పెడతా. మేము నయాగరా ఫాల్స్లో 3 డేస్ ఉంటాం. అందుకే 3 పేర్స్ పెట్టా. దీన్ని బకిల్ అప్ చేయాలి మేము. బూమ్, స్ట్రాప్ పెట్టేసా. చూడండి, స్ట్రాప్ పెట్టేసా. దీనికి చాలా బలం కావాలి నాకు. ఈ జిప్ని చాలా మెల్లిగా క్లోజ్ చేయాలి, అప్పుడు వస్తుంది. ఇప్పుడు మేము ఎక్కడికో వెళ్ళిపోతాం. ఇది డే 2. ఈరోజు మేము 5 o'clockలో మార్నింగ్ లేసాము. ఇప్పుడు వెస్ట్ వర్జీనియా దాటాము. ఇప్పుడు పెన్సిల్వేనియా ఎంటర్ అవుతున్నాం. మేము మా కార్లో నయాగరా ఫాల్స్కి వెళ్తున్నాము. నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. మా ఇంటి నుంచి 13 hour drive Niagara Falls. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఆగలే, ఫ్యూల్కి ఆగలే, బాత్రూమ్స్కి ఆగాము.
ఓన్లీ బాత్రూమ్స్కే ఆగాము, కానీ ఇంకేం ఆగలే. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ ఈట్ చేయలేదు. ఇప్పుడు మేము తినేసి మేము మళ్ళీ స్టార్ట్ అవుతాము. మేము ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ తిన్నాము, ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. దారిలో ఒక సర్ప్రైజ్ ప్లేస్ ఉంది, నేను రివీల్ చేయను, కానీ డైరెక్ట్గా తీసుకెళ్తా. అక్కడికి వెళ్ళడానికి 3 అవర్స్ పడుతుంది. సో మీరు గెస్ చేయగలరా? నేను ఒక హింట్ ఇస్తాను. అక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇది ఆ సర్ప్రైజ్ ప్లేస్ నేను చెప్తుంది. ఇది పిట్స్బర్గ్ టెంపుల్. ఇది అమెరికాలో చాలా ఫేమస్ టెంపుల్. ఇంకా లేట్ అవ్వకుండా చూద్దాం రండి. నా కెమెరాని లోపల అలౌ చేయలే, అందుకే మేము ఆ వీడియో తీయలేదు. అయిపోతుందని మేము నయాగరా ఫాల్స్కి స్టార్ట్ అయ్యాము. ఫైనలీ మేము నయాగరా ఫాల్స్కి వచ్చేసాము. I'm so excited. July 4th Americans Independent Day. ఇక్కడ ఫైర్ వర్క్స్ చాలా బాగుంటుంది. అందరూ ఇక్కడ ఫైర్ వర్క్స్ చూడ్డానికి వచ్చారు. వావ్, ఎంత అమేజింగ్గా ఉందో. NiagaraFalls నైట్ వ్యూ చాలా బాగుంది కదా, చాలా నచ్చింది.
మీకు కూడా నచ్చిందా? ఇది డే 3. మేము ఇప్పుడు నయాగరా ఫాల్స్ స్టేట్ పార్క్లో ఉన్నాం. ఇప్పుడు మేము బోట్ ఎక్కడానికి మేడ్ ఆఫ్ the మిస్ట్కి వెళ్తున్నాము. ఆ క్రూజ్ ఎక్కడానికి అప్పుడు పాంచోస్ ఇస్తారు. పాంచో అంటే ఒక జాకెట్ లాంటి. మేము తడవకుండా పాంచో ఇచ్చారు. 4th of July అని ఫ్లాగ్ కలర్స్ పాంచోస్ ఇచ్చారు. ఇది రియల్ నయాగరా ఫాల్స్. ఎంత అందమైందో, చాలా ఫన్గా ఉంది. రండి, నాకు నచ్చింది, మీకు కూడా నచ్చిందా? చూడండి, నేను బ్లూ కలర్ పాంచో వేసుకున్నా తడవకుండా. ఇప్పుడు ఫాల్స్ దగ్గర ఇంకొంచెం క్లియర్గా చూద్దాం పదండి. ఇది చాలా అమేజింగ్ ఉంది. ఇప్పుడు మేము కేవ్ ఆఫ్ the విండ్స్కి వెళ్తున్నాము. ఇది కేవ్ ఆఫ్ the winds, చాలా బాగుంది కదా. ఇక్కడ నేను ఒక రెయిన్బో చూశాను. అండ్ ఆల్సో నేను నయాగరా ఫాల్స్లో తడిచాను. సీల్స్ చాలా బాగున్నాయి కదా, నాకు నచ్చినాయి. నేను ఎక్కడున్నా గెస్ చేయండి. ఇటువైపు కెనడా, ఇటువైపు అమెరికా. ఇది last day of the trip, day 4. మేము ఇప్పుడు ఇంటికి బయలుదేరిపోతాం. ఇప్పుడు వెస్ట్ వర్జీనియా క్రాస్ చేసాం. ఇంకొక 2-3 అవర్స్ డ్రైవింగ్ చేస్తే మేము ఇంటికి రీచ్ అయిపోతాం చార్లెట్కి. Until then, stay tuned. After 13 hour drive మేము ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు చాలా లేట్ అయింది. ఇప్పుడు నేను వెళ్ళి పడుకుంటాను, రెస్ట్ తీసుకుంటా. మీకు నా వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.